ఖైరతాబాద్ కాంగ్రెస్ లో పంచాయతీ మొదలైంది. ఖైరతాబాద్ ఉప ఎన్నిక అనివార్యమైతే మాజీ కార్పొరేటర్ రాజు యాదవ్కే కాంగ్రెస్ పార్టీ టికెట్ కేటాయించాలి అంటూ బంజారాహిల్స్ కేబీఆర్ పార్క్ చౌరస్తాలో ఫ్లెక్సీలు వెలిశాయి. రాజు యాదవ్ అభిమానులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఈ ఫ్లెక్సీని ఏర్పాటు చేసినట్టుగా తెలుస్తోంది. గడిచిన ముప్పై ఏళ్లుగా కాంగ్రెస్ పార్టీలో ఉంటూ పార్టీ బలోపేతానికి కృషి చేసిన రాజు యాదవే సరైన నాయకుడు అంటూ ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. ఖైరతాబాద్ కాంగ్రెస్ లో మొదలైన పంచాయతీకి సంబంధించి అప్డేట్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు, చెప్పండి, ఖైరతాబాద్ ఉప ఎన్నిక వస్తే కనుక మాజీ కార్పొరేట్ పేరు తెర మీదకి వస్తుంది, ఫ్లెక్సీలు ఏర్పాటు చేసే వరకు కూడా వెళ్ళినట్టుగా తెలుస్తోంది. డీటెయిల్స్ ఏంటి?
ఎస్ రాజేశ్వరి, ఖైరతాబాద్ కాంగ్రెస్లో మరోసారి ఇటు ప్రధానంగా ఇటు కార్యకర్తలు నాయకుల మధ్యలో స్పష్టంగా మనకు ఇక్కడ ఒక గ్యాప్ వచ్చిందని స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఇప్పటికే ఇటు కాంగ్రెస్ పార్టీకి కాంగ్రెస్ పార్టీలో గెలిచి ఇటు ఇటు కాంగ్రెస్ పార్టీలో అభ్యర్థిని ఓడించి బీఆర్ఎస్ పార్టీ తరఫున ఎమ్మెల్యే గెలిచినటువంటి దానం నాగేందర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. ప్రస్తుతం ఆయన ఇప్పుడు ఇప్పటికైతే పది మంది ఎమ్మెల్యేలు పార్టీ మారారు బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలకు. ఇప్పటికి బీఆర్ఎస్ పార్టీ న్యాయ పోరాటం చేస్తూ ఉంది. ఈ నేపథ్యంలోనే కాంగ్రెస్ పార్టీ అంటే ఇటు కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళిన వారు ఎవరైతే ఉన్నారో దానం నాగేందర్, ఆయన ఖచ్చితంగా ఆయన అనర్హత వేటు ఆయనపై పడబోతుందని చెప్పేసి కూడా ఇప్పటికే ఖైరతాబాద్కు సంబంధించి నేతలు లెక్కలు వేసుకుంటున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. తాజాగా అక్కడ ఉప ఎన్నిక తథ్యం అని చెప్పేసి కూడా ఖైరతాబాద్ నియోజకవర్గానికి సంబంధించినటువంటి నాయకులు, నేతలు, అటు కింది స్థాయి కార్యకర్తలు కూడా ఇటు మాట్లాడుకుంటున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఈ నేపథ్యంలోనే ఖైరతాబాద్ ఉప ఎన్నిక అనివార్యమవుతుంది. ఖచ్చితంగా ఉప ఎన్నిక అనివార్యమైతే అక్కడ పార్టీని నమ్ముకొని ముప్పై సంవత్సరాలుగా పార్టీ కోసం కష్టపడుతున్నటువంటి రాజు యాదవ్ మాజీ కార్పొరేటర్ ఎవరైతే ఉన్నారో ఆయనకు ఈసారి ఎమ్మెల్యేగా కాంగ్రెస్ పార్టీ అవకాశం ఇవ్వాలని చెప్పి కూడా అక్కడ పోస్టర్లు వెలిసాయి. మనం చూసుకున్నట్టయితే అక్కడ ఖైరతా ఎక్కడైతే ఖైరతాబాద్ నియోజకవర్గంలో ఉన్నటువంటి కేబీఆర్ పార్క్ చౌరస్తాలో ఇక్కడ కొన్ని ఫ్లెక్సీలు అయితే ఈరోజు వెలవడం జరిగింది. అవన్నీ కూడా రాజు యాదవ్కి సంబంధించినటువంటి అనుచరులు, కార్యకర్తలు అవన్నీ ఏర్పాటు చేసినట్టుగా కూడా తెలుస్తూ ఉంది. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీలో గెలిచి పార్టీని వెనుపోటు పొడిచి ఇటు కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళినటువంటి దానం నాగేందర్పై ఖచ్చితంగా అనర్హత వేటు పడుతుంది అని చెప్పేసి కూడా ఇటు బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు చెప్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఈ రోజు కూడా సుప్రీంకోర్టులో వాదనలు కూడా దానికి సంబంధించి జరగడం జరిగింది. పది మంది ఎమ్మెల్యేలు, ఈ పది మంది ఎమ్మెల్యేల్లో ప్రధానంగా ముగ్గురు ఎమ్మెల్యేలు మొదటగా పార్టీ మారడం జరిగింది. మొదటగా పార్టీ మారిన వారిలో ఇటు చూసుకున్నట్టయితే ఇటు దానం నాగేందర్, కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావు వీళ్ళు ముగ్గురు కూడా ముందు బీఆర్ఎస్ పార్టీలో గెలిచి ఎమ్మెల్యేలు గెలిచిన తర్వాత కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళడం జరిగింది. ఆ తర్వాత ఒక్కొక్కరుగా మిగతా ఏడు మంది కూడా ఇటు కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకోవడం జరిగింది. మొత్తం పది మంది ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేయాలని చెప్పి ఇటు బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ కూడా ఇటు న్యాయ పోరాటం చేస్తూ ఉంది. సుప్రీంకోర్టులో ఈ రోజు కూడా విచారణకు వచ్చినటువంటి ఈ కేసు ఏప్రిల్ మొదటి వారానికి వాయిదా పడడం జరిగింది. ఖచ్చితంగా ఇక్కడ ఉప ఎన్నిక రాబోతా ఉంది అని చెప్పి కూడా ఇటు నాయకులు అయితే కింది స్థాయి నాయకులందరూ కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అట్లాంటి పరిస్థితి ఒకవేళ వచ్చినట్టయితే బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా రాజు యాదవ్కి టికెట్ ఇవ్వాలని చెప్పి కూడా కింది స్థాయి నాయకులు అక్కడ ఫ్లెక్సీలు అయితే వెలవడం జరిగింది. ఇవన్నీ కూడా మనం చూసుకున్నట్టయితే ఖచ్చితంగా ఇట్లాంటి పరిణామాలన్నీ ఒకసారి చూసినట్టయితే ఖచ్చితంగా అక్కడ ఖైరతాబాద్లో ఏదో జరగబోతా ఉంది. దానం నాగేందర్కి వ్యతిరేకంగా అయితే కింది స్థాయి క్యాడర్ అయితే తమందరూ కూడా ఇప్పుడు సమాయత్తం అవుతా ఉన్నారని చెప్పి అర్థమవుతా ఉంది. ఎందుకంటే ఆయన ఏ పార్టీలో ఉన్నారో కూడా ఆ స్పష్టత లేదు అని చెప్పి కింది స్థాయి నాయకులు మాట్లాడుకుంటున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ఎందుకంటే ఆయన మొదటగా కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు, తర్వాత బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళారు, ఆ తర్వాత మళ్ళీ అధికారం పోగానే మళ్ళీ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చారు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీపై వ్యతిరేకంగా కూడా మాట్లాడుతున్నారని చెప్పి కూడా కింది స్థాయి కార్యకర్తలు మాట్లాడుకుంటున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇవన్నీ పరిణామాల నేపథ్యంలో ఒకవేళ అనర్హత కనుక వేటు పడినట్టయితే ఏం జరగబోతా ఉంది, అక్కడ మరి దానం నాగేందర్ భవితవ్యం ఏ విధంగా ఉండబోతుంది అనేది కూడా అక్కడ ఉత్కంఠగా మారింది. మొత్తానికైతే ఈ రోజు ఖైరతాబాద్ చౌరస్తాలో అయితే దానం నాగేందర్కి వ్యతిరేకంగా అంటే ఒకవేళ ఉప ఎన్నిక అనివార్యమైతే ఖచ్చితంగా రాజు యాదవ్కే, పార్టీ కోసం కష్టపడ్డ రాజు యాదవ్కే టికెట్ ఇవ్వాలని చెప్పి అయితే పోస్టర్లు అయితే వెలిసిన ఘటన అయితే పార్టీలో కలకలం అయితే రేపుతా ఉంది.
Right, thank you Raju.